Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి మా తమ్ముడు engagement కోసం అయితే నేను Ring plate చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఇవైతే తీసుకున్నాను. ఒకటి వచ్చేసి రౌండ్ షేప్ది బోర్డు, అలాగే దానిపైన ఆర్చ్ లాగా పెట్టుకోవడానికి కాటన్ బాక్స్ తోటి ఇలా తయారు చేశాను అనమాట. ఆర్చ్ లాగా అయితే ఒక షేప్ కట్ చేశాను. సో ఫస్ట్ అయితే ఈ బోర్డు తీసుకున్నా కదా, ఈ బోర్డుకి పింక్ కలర్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ పర్ల్ కలర్స్ అనమాట. ఇవి బయట ఈజీగానే దొరుకుతుంది. ఒక డబ్బా వచ్చేసి 20 రూపీస్, 25 రూపీస్ ఉంటుంది అంతే. సో ఆ పింక్ కలర్ అయితే ఇట్లా వేసేస్తున్నాను. చూసారు కదా, మొత్తం అయిపోయింది. ఇది కొంచెం డ్రై అవనిచ్చి మళ్ళీ సెకండ్ కోటింగ్ అయితే స్టార్ట్ చేశాను. సెకండ్ కోటింగ్ కూడా అయిపోయి మంచిగా డ్రై అయిపోయిన తర్వాత అయితే చూడండి ఎలా ఉందో, మంచి బ్రైట్గా ఉంది అసలు. ఇప్పుడు ఈ బోర్డు పక్కన పెట్టేసి ఈ ఆర్చ్ని అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇది కాటన్ బాక్స్ తోటి కట్ చేశాను కదా షేపు. సో వీటిని డెకరేట్ చేయడానికి టిష్యూ పేపర్స్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ అండ్ గోల్డ్ కలర్ ఏదైతే ఉంటుందో పర్ల్ కలర్స్ది, అదే గోల్డ్ కలర్ ఇందులో వేసాను అనమాట. కొంచెం కలర్, అలాగే కొంచెం ఫెవిక్విక్ వేసాను. సో దీంట్లో ఈ టిష్యూ పేపర్స్ అనేవి ముంచి ఆర్చ్ కంటిద్దామని ప్లాన్ అనమాట. సో ఫెవిక్విక్ వేయడం వల్ల తొందరగా అతుక్కుంటుంది, అలాగే కలర్ కూడా ఇన్ఫ్యూజ్ అయిపోతుంది కాబట్టి కలర్ పెయింట్ ఇది ఫెవిక్విక్ ఒకటేసారి వేసేసాను. ఇప్పుడు ఈ టిష్యూ పేపర్స్ దీంట్లో డిప్ చేసి ఈ ఆర్చ్ మీద ఒక్కొక్కటిగా వేయడమే అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం అంతా వేసుకోవాలంతే. సో అదొక టెక్స్చర్ లాగా ఉంటది. యాక్చువల్గా మంచిగా అంటే వుడెన్ దాని మీద కానీ ఇట్లా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్న బేస్ మీద కానీ ఇది వేస్తే చాలా బాగుంటది అనమాట. టెక్స్చర్ అనేది రియల్గా కొంచెం రియల్ ట్రీ షేడ్లో అలాగా కొంచెం అట్లా అనిపిస్తుంది. సో ఈ ఆర్చ్ మొత్తం తయారైపోయాక ఇలా ఉంది. ఇది ఇప్పుడు డ్రై అవనిద్దామని చెప్పి బయట ఎండలో అయితే పెట్టేశాను. సో తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా, ఇది పెయింట్ వేసాము. ఇప్పుడు దీని మీద పేర్లు రాద్దామని చెప్పి ఒక సిల్వర్ గ్లిటర్ పెన్ అయితే యూస్ చేస్తున్నాను. సో మా తమ్ముడి పేరు, అలాగే మా తమ్ముడు వాళ్ళ వుడ్ బి పేరు అయితే దీని మీద డ్రా చేస్తున్నాను అనమాట. ఆ సిల్వర్ కలర్ పెన్ అయితే సరిగ్గా పడలేదు. సో అందుకనే కామన్ లెటర్ కింద ఆర్ ఒకటి రాసి మిగిలినవన్నీ వైట్ కలర్ యూస్ చేసి రామకృష్ణ, రమ్యశ్రీ అని ఇలా అయితే రాసేసాను అనమాట. ఆర్ ఒకటి కామన్గా పెట్టాను ఇద్దరు నేమ్స్కి. సో అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి బోర్డర్ వేద్దామని చెప్పి ఒక గ్రీన్ కలర్ అయితే తీసుకున్నా. ఈ గ్రీన్ కలర్ తోటి ఇలా కట్ వర్క్ మోడల్లో అయితే మొత్తం అంతా నీట్గా చుట్టూ బోర్డర్ లాగా అయితే వేసేసాను. తర్వాత ఒక గోల్డ్ కలర్ యూస్ చేసి కూడా దీని మీద కొంచెం ఫినిషింగ్ అయితే ఇచ్చాను అనమాట. సో బోర్డ్ అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు పైన ఆర్చ్కి డెకరేషన్ చేయడానికి మా ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాస్కి చాలా రకాల ఫ్లవర్స్, ఇట్లా లీవ్స్, ఇలా బాల్స్ ఉన్నాయి కదా. సో వీటిని యూస్ చేసి దాన్ని డెకరేట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దాని పరిస్థితి ఎలా ఉందా అని చూస్తే చూడండి, అసలు మొత్తం తడిచిపోయి, కాటన్ బాక్స్ కదా, తడిచిపోయి ఇలా అయితే పాడైపోయింది అనమాట. అస్సలు బాగా రాలేదు. సో మళ్ళీ ఒక ఆర్చ్ లాంటిది కట్ చేసి దాని మీద వైట్ కలర్ టేప్ వేసి గోల్డ్ కలర్ అయితే వేసేసాను. ఇలా అయితే ఉంది.
సో, తర్వాత ఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకొని నాకు కావాల్సినవన్నీ అంటే లీవ్స్, ఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకొని వాటికైతే ఇలా పెయింటింగ్ అయితే వేస్తున్నాను అనమాట. Pink colour flower, pink colour paint అలా వేశాను. సో, వీటినైతే డెకరేట్ చేశాను. ఇవంతా చేసే ప్రాసెస్‌లో ఇది అసలు అవుతదా? అవ్వదా? అని చాలా చిరాకొచ్చింది నాకైతే. అంటే ఆర్చ్ ఒకటి కంప్లీట్‌గా డిస్టర్బ్ అయిపోయేసరికి ఇంకా నేను చేయలేనేమో అనుకున్నా అనమాట. సో, అందుకని కొంచెం స్లోగా చేస్తున్నాను. వీడియోస్ కూడా చాలా వరకు తీయలే, కట్ చేసేసాను. ఇంకా తర్వాత ఈ ఆర్చ్ డెకరేషన్ కోసమే ఈ పర్ల్స్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఈ వైట్ బీడ్స్‌నేమో సూదిలోకి ఎక్కించి ఒక దారాలకైతే ఎక్కిస్తున్నాను. ఆ ఆర్చ్‌కైతే డెకరేట్ చేద్దామని చెప్పి అలా ఎక్కించిన వాటిని 3 రోస్ లాగా ఇలా అయితే డెకరేట్ చేశాను. సో, ఫైనల్‌గా మొత్తం అంతా రెడీ చేసేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. engagement లో రింగ్స్ పెట్టుకొని పెట్టినప్పుడు చాలా అందంగా ఉందనమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా అయ్యింది. నాకైతే బాగా నచ్చింది. మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే రాదేమో అనుకుని చాలా భయపడ్డాను. అందుకే ఇవంతా ప్రాసెస్ వీడియో తీసుకోలేకపోయాను. సో, ఫైనల్‌గా లుక్ అయితే ఇట్లా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మరి మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.